అంటే దేవుడు కేవలం మనుషులకు మాత్రమే ఇక్కడ చోటు కల్పించలేదు జంతువులకు చెట్లకు అన్ని కూడా దేవుడు సృష్టించినాయి అంతే కదా ఇప్పుడు మీకు శ్రీకాళహస్తిలో సాలీడు ఏనుగు సర్పము ఇవి కూడా ముక్తిని పొందే అని ఉంది ఒక మనిషి మాత్రమే అంటే సంకుచిత బుద్ధితో హిందుత్వం మాట్లాడదు ఒక మనిషికి మాత్రమే భోగజీవిగా పుట్టించడు మొత్తం అనుభవించమన్నాడు అన్నిటిని చంపుకు తినమన్నాడు మొత్తం నాశనం చేయమన్నాడు ఇట్లా చెప్పాల హిందుత్వం నువ్వు బ్రతుకు మిగిలిన జీవరాశిని కూడా నీతో కలిసి సహజీవనం చేయగలిగే విధంగా కలిసి బ్రతకండి అని అన్నాడు అందుకే ప్రకృతిని కూడా ప్రేమించే తత్వం హిందుత్వంలో ఉంటుంది హిందుత్వం ఎందుకు అంటే ప్రళయం ప్రపంచం నాశనం అవ్వకుండా ఉండాలి అంటే హిందుత్వం బలంగా ఉండాలి లేకపోతే ఈ పాషాణ మాత్రలు వస్తే మొత్తం ప్రపంచం నాశనం ప్రకృతి నాశనం వినాశనమే ఎందుకంటే మ్యాన్మేడ్ రిలీజియన్స్ కదా వీళ్ళల్లో వీళ్ళకి ఇప్పుడు మనిషి తయారు చేసే మతాలు ఏమంటే వాడి స్వార్థం ఆలోచిస్తాడు లోక కళ్యాణం గురించి ఆలోచించాడు అది ఒక వ్యాపారం లాంటిది వాడి వ్యాపారంలో వాడు ఎలా గెయిన్ అవ్వాలి వాడి బిజినెస్ ఎలా డెవలప్ అవ్వాలి ఇది మాత్రం ఆలోచిస్తాడు ఇవి లోకాన్ని నాశనం చేస్తాయి భగవంతుడు ఏం ఆలోచిస్తాడు లోక కళ్యాణం గురించి ఆలోచిస్తాడు ఒక వ్యక్తికి ప్రయోజనం కలిగించడం లక్ష్యం కాదు అందుకే సర్వమాన హితం సర్వజీవులకి హితాన్ని కలిగించేది హిందుత్వం మాత్రమే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు మ్యాన్ మేడ్ రిలీజియన్స్ అని అన్నారు కదా అసలు భగవంతునే అంటే దేవుణ్ణే గాడ్నే మ్యాన్ మేడ్ వీళ్ళంతా కూడా వీళ్ళు మనుషులు సృష్టించినదే దేవుడి పేరు చెప్పి హిందువులో కొందరు అందులో మీ పేరు కూడా చెప్పిండ్రు పాస్టర్లో కొందరు అందులో మీ మిత్రులు కూడా ఉన్నారు ఇంకొందరు బాబాలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కలిసి దేవుడి పేరు చెప్పి యూట్యూబ్ ఛానళ్లలో కావచ్చు జనాల్లో కావచ్చు గుడ్డిగా దేవుణ్ణి నమ్మే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు కమాస్తున్నారు అనే ఒక ఆరోపణ మీ మీద ఉంది ఎవరు ఎవరు చేసే ఆరోపణల చాలా మంది నాస్తికులు అంటా ఉన్నారు నాస్తికులా నాస్తికులు పాస్టర్లు అంటా ఉంటారు కదా కొంతమంది స్తికి ఎవరు కొత్తగా మళ్ళీ ఉన్నారు దేవుని నమ్మని వాళ్ళు ఉన్నారు మా మీద విమర్శలు చేస్తున్నారు చేస్తున్నారు నేను కలిసి ఒక ఇద్దరు వ్యక్తులతో మాట్లాడినప్పుడు కూడా పర్టికులర్గా మీ పేరు చెప్పకుండా అంటే నాతో ఒక డిస్కషన్ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఒక నాటకం దేవుడి పేరు చెప్పి డబ్బులు దండుకునే ఒక బ్యాచ్ అని మిమ్మల్ని అన్నారు అంటే పర్టికులర్గా మిమ్మల్ని కాదు మొత్తం అందరి రుజువు చేయమనండి మేము ఎప్పుడైనా సరే దేవుడి పేరుతో మేము ధనం తీసుకున్నట్లుగా ఒక్క చోట ఎక్కడ జరిగిందో రుజువు చేయమనండి ఎప్పుడు ఒక్కసారి కూడా అడగలేదు మేము దేవుడి పేరుతో ఎప్పుడు డొనేషన్స్ అడగలేదు మీరు కనుక మా ఛానల్ చూస్తే మేము ఎప్పుడైనా డొనేషన్స్ అడిగితే మేము ఈ దేశాన్ని రక్షించుకునే పనిలో ఉన్నాం దానికోసం మాకు ఆర్థిక సహకారం అవసరం ఇది మేము చేసే పని కరెక్ట్ అనిపిస్తే ఇది అవసరం అనిపిస్తే మీరు సపోర్ట్ చేయండి అని అడుగుతాం తప్ప దేవుడి పేరుతో మేము ఎప్పుడు డొనేషన్స్ తీసుకోవాలి హిందుత్వాన్ని రక్షించుకోవటం అంటే అంతిమంగా భారతదేశాన్ని సంరక్షించుకోవటం మీరు చూసుకోండి ఎక్కడైనా మా వీడియోస్ అలా ఉన్నాయని చూసుకోండి కానీ మీకు చాలా వీడియోలు నేను చూపిస్తాను బైబిల్ పేరు చెప్పి దేవుడి పేరు చెప్పి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు అడిగే వీడియోలు ఎన్నో ఉన్నాయి పాస్టర్లు ఇప్పుడు ఎవరైనా సరే మతం పేరుతో మోసం చెప్పు తీసుకుట్టండి వాడిని వాడిని నేనేం భుజాన్ని వేసుకోవాల్సిన అవసరం లేదు క్లియర్ అన్ని మతాల్లో మంచోళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు కానీ మతమే చెడ్డది కొన్ని మతాలే చెడ్డవి నేను అర్థమైందా హిందుత్వం చెడ్డది కాదు హిందుత్వంలో చెడ్డవాళ్ళు ఉండొచ్చు కానీ కొన్ని పాఠాణాలు అసలు ఆ మతాలే చెడ్డయ్యి అది మొత్తం లోకానికే ప్రమాదం అది మత ఏ మొత్తం మతం అంతా కూడా ప్రమాదం అది బైబిల్ నిర్వచన వచ్చింది కదా వీళ్ళు విశ్వాసులు గొర్రెలని మీ బైబిల్ మిమ్మల్ని అంటుంది కదా మిమ్మల్ని ఆ పేరుతో పిలవచ్చు అంటే సరే పిలుచుకోమని వాళ్ళు కొంతమంది ఆ అట్లా అట్లా పిలుస్తూ మమ్మల్ని మేము పిలుచుకుంటాం నువ్వు గెలవకూడదు అనేవాళ్ళు కొంతమంది విచిత్రంగా చెప్తారు సరే మీ బైబిల్ మిమ్మల్ని గొర్రెలు అంటది కాబట్టి మనం గొర్రెలు తప్పు లేదు అప్పుడు అందులో పుట్టడం నా తప్పు కాదు అందులో పోతే నా తప్పు ఇది ఇప్పుడు నాకు ఒక విచక్షణ జ్ఞానం ఇచ్చినప్పుడు నేను దాన్ని ఉపయోగించి అది అసత్యం తెలుసుకుని బయటకు వచ్చేసాను అలా తెలుసుకోకుండా అందులోనే ఆ నా నాకు అసలు హిందూ మతంలో ఈ రకంగా కుల విభేదాలు ఉండడం వల్లే అంటే తక్కువ కులం ఎక్కువ కులం అని చూడడం వల్లే అవి తట్టుకోలేకనే చాలా మంది హిందువులు ఈ హిందూ మతాన్ని విడిచి క్రైస్తవంలో చేరుతున్నారు ఈ చాలా మంది ఏమనుకుంటారు అంటే ఈ కులాల వివక్షే కారణము హిందువుల మతం కానీ అది ఒక్కటే కారణం కాదు ఇప్పుడు అలా అనుకుంటే అగ్ర కూడా మతం మారిన వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళకి ఏ కుల వివక్ష ఉందని వెళ్ళారు అంటే అదొక్కటే కారణంగా చాలా కారణాలు ఉన్నాయి చాలా కారణాల్లో మెజారిటీ కారణం ఏంటి అని అంటే హిందువులు ఏ కష్టంలో ఉన్నా ఏ ఇప్పుడు మనిషి అన్నాక వాడికి జీవితం అంతా పోల పాంపులాగా ఉండరు కదా ఎంత ధనవంతుడైనా ఎంత మంచి స్థితిలో ఒక మినిస్టర్ ముఖ్యమంత్రి అయినా కూడా కాస్త జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి ఏ చిన్న కష్టం వచ్చినా సరే నువ్వు మా మతంలోకి వచ్చాయి నీకు అన్ని అద్భుతాలు జరుగుతాయి అని వలయడానికి రెడీగా ఉంటారు ఈ వలేసినప్పుడు బలహీనలు ఆ చేపలు ఆ వల్ల పడుతున్నారు తప్ప అదే మాయా కాదు మంత్రం కాదు భారతదేశంలో కోటాను కోట్ల మంది మీరు వీళ్ళు వలేస్తున్నారు అందులో కొంతమంది చిక్కుతున్నారు అదే మీరు విదేశాలకు వెళ్తే ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు కదా క్రిస్టియన్స్ మీద మరి హిందూ సంస్థలు హిందూ ఆర్గనైజేషన్ ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇట్లా వాళ్ళు ఫిలాసఫీ చెప్తున్నారు భగవద్గీత ఫిలాసఫీ చెప్తూ పోతున్నారు ఆ ఫిలాసఫీకి అట్రాక్ట్ అయిన వాళ్ళు హిందుత్వంలోకి వస్తున్నారు వాళ్ళు కోటాను కోట్లు ఉన్నారు మీకు శ్రీకృష్ణుని నమ్ముకుని నాకు అద్భుతం జరిగింది నా జీవితంలో కాబట్టి నేను శ్రీకృష్ణుని నమ్ముకున్నాను అని చెప్పిన సాక్ష్యం ఒకటి చూపించండి మీకు వెస్ట్రన్ కంట్రీస్ నుంచి హిందుత్వంలోకి వచ్చిన చాలా మంది భక్తులు ఉంటారు కదా హరే రామ హరే కృష్ణ భజనలు చేస్తూ రోడ్ల మీద వాళ్ళ ఒక్కళ్ళైనా సరే నేను అద్భుతం జరిగింది నా జీవితంలో నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పిన వాళ్ళు ఎవరు ఉన్నారా ఎవరో ఉండరు వాళ్ళందరూ భగవద్గీత మాకు అంటే అందులో ఉన్నటువంటి ఫిలాసఫీ ఏదైతే ఉందో అది నా జీవితానికి మార్గనిర్దేశం చేసింది నా సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చూపించింది అంటే మనోధైర్యం కల్పించింది అందువల్ల నేను అక్కడికి వచ్చానని చెప్తారు మీకు ఎక్కడ చూడండి నేను ఏసు నమ్ముకున్నాను మా పెట్ట రెట్టేసింది నేను ఏసు నమ్ముకున్నాను మా కోడి గుడ్డి పెట్టింది ఇవి వీళ్ళు చెప్పే సాక్షులు ఈ దొంగ సాక్ష్యాలు ఇప్పుడు వాళ్ళు సమాజాన్ని పాడు చేసే చెడ పురుగులు వాళ్ళ గురించి నేను ఎక్స్పోజ్ చేయటం అవగాహన కల్పించడం అనేది భగవంతు నాకు ఇచ్చిన బాధ్యత నేను ఒక పోలీస్ అని అనుకుంటాను ఒక మిలిటరీ అని అనుకుంటాను నేను నా హిందుత్వాన్ని నా దేశాన్ని రక్షించుకునే స్థితిలో ఒక సైనికుడి స్థానంలో ఉంచాడు భగవంతుడు నన్ను కాబట్టి నిజమే చేయాలి కొంతమంది వచ్చి మీరు ఎందుకు అంటే రోగులకి పాలు పళ్ళు దుప్పట్లు అడుగుతారు ఆలో పళ్ళు దుప్పళ్ళు పంచే వాళ్ళు వేరే ఉంటారు అది కూడా మంచి పనే కానీ నన్ను యుద్ధం చేసే స్థితిలో ఉంచారు కదా యుద్ధమే చేయాలి నేను అది భగవంతుడు అని ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పింది అదే ఆయన అర్జునుడు ఏమన్నా నేను తపస్సు చేసుకుంటా అన్నాడు తపస్సు చేసుకోని నీ డ్యూటీ కాదు అది నువ్వు యుద్ధం చేయడం నీ డ్యూటీ నువ్వు ఎందుకు నీ డ్యూటీ మానేసి ఇంకోటి చేస్తారంటున్నావు నీ ధర్మం కానిది ఇంకో ధర్మం ఎందుకు పట్టుకుంటున్నావు అని అడిగాడు సామాన్య హిందువు ఎవరిని అడిగినా తప్పనే చెప్తారు పోకూడదనే చెప్తారు కాకపోతే అది ఆయన ఏదో కావాలని ఆయన చేసింది కాదు అంటే సహజంగా హిందువుల్లో ఉండేటువంటి సెక్యులరిజం అనేది ఎంతసేపు కూడా మనం పరమతాలను గౌరవించడం అంటే మన విశ్వాసాలని పణంగా పెట్టడం అనే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు మన ధర్మాన్ని మన అస్తిత్వాన్ని పణంగా పెట్టేసి అయిపోయి మోకాళ్ళు మోకాళ్ళ మీద కూర్చుని వాళ్ళ విశ్వాసానికి సలహా అనాల్సిన అవసరం లేదు మన అస్తిత్వాన్ని మన ఉనికిని మనం నిలబెట్టుకొని పరమతాన్ని గౌరవించడం వరకు ఓకే అంటే ఇవన్నీ బాగానే ఉన్నాయన్న రీసెంట్గా ఒక వీడియో చూసినా నేను మీరు చూసిరో లేదో రామ్ చరణ్ గారు అయ్యప్ప మాల వేసుకొని దర్గాకు వెళ్ళి అక్కడ మొక్కిండ్రు అట్లా ఒక హిందూ మాల వేసుకున్న ఒక స్వామి వెళ్ళి మొక్కొచ్చా మొక్కకూడదని అంటాను ప్రతి ఒక్క హిందువు చెప్పే మాట అదే ఇంకా రామ్ చరణ్ లాంటి సెలబ్రిటీ అసలు చేయకూడదు అందుకని దాని ఇంపాక్ట్ ఇంకెక్కువ ఉంటుంది సమాజం పైగా అసలు ఈ సెలబ్రిటీస్ని పర్టిక్యులర్గా టార్గెట్ చేసే ముఠాలు కూడా ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు కనుక వాళ్ళ వల్ల పడితే వాళ్ళని చూపించి ఇంకొంతమందిని అందులోకి లాగడం చాలా ఈజీ కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఎక్కువ టార్గెట్ లిస్ట్ లో ఉంటారు వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి అంటే ఇప్పుడు ఇది మాకు అన్నారు కదా గౌరవించడం కింద తీసుకోవచ్చు కదా అది గౌరవించినప్పుడు ఏ ఆర్ రెహమాను రామ్ చరణ్ తీసుకుపోయి అక్కడ రమ్మన్నాడు అని చెప్పి వార్త కదా అది అదే ఏఆర్ రెహమాన్ని ని మన హిందూ దేవాలయానికి తీసుకురామనండి అతను వస్తాడేమో రంజాన్ మాసంలో దీక్షలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాన్ని సందర్శించవలసిందిగా రామ్ చరణ్ గారు ఆహ్వాని అతను వస్తాడా రాడు కదా మరి ఎందుకు కేవలం హిందువుల్లోనే ఇట్లా ఎక్కువ ఉంటుంది అంటే మనకి ఇప్పుడు కొన్ని దశాబ్దాలు కొన్ని శతాబ్దాల నుండి కూడా మన అస్తిత్వాన్ని మన విశ్వాసాలని పణంగా పెట్టి ఇతర మత విశ్వాసాలని గౌరవించడం అనే ఒక దిక్కుమాలిన భావజాలం మనకు నేర్పించారు మన అస్తిత్వాన్ని మన గౌరవాన్ని మన ఉనికిని నిలబెట్టుకుంటూ ఎదుటి గౌరవించడం వరకు ఓకే అది దాటి మరి ఆ స్థితిలోకి తీసుకుపోయారు కాబట్టి ఇప్పుడు ఆ స్థితి నుండి సమాజాన్ని మేల్కొల్పోవలసిన అవసరం ఉంది ఇప్పుడు ప్రెజెంట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन